ఏఐలో టైప్స్ ఉన్నాయి. సో మీకు తెలుసా లేదా? నేను చెప్పబోతున్నాను, ఇప్పుడు వినండి. జనరల్గా మనందరికీ తెలిసింది ఏంటంటే AI అంతే కదా. సో ఏఐలో మనకి జనరల్గా 3 టైప్స్ ఉన్నాయి, ANI, AGI, ASI. So మనం ఇప్పుడు ANI గురించి మాత్రం తెలుసుకుందాం. ANI అంటే artificial narrow intelligence. Artificial narrow intelligence అంటే స్పెసిఫిక్గా అది ఒక వర్క్ చేస్తుంది. మనం ఏ వర్క్ అయితే ఇస్తామో అది మాత్రమే చేస్తుంది. జనరల్గా చేసే పని ఏంటంటే learning, understanding, recognizing, decision making, prediction, automation. Artificial narrow intelligence అంటే మనిషి కాదు, కానీ మనిషిలా ఆలోచించగలదు. AGI అంటే ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్. AGI హ్యూమన్లా ఆలోచించి ప్రాబ్లమ్ సాల్వ్ చేయగలదు. ఎడ్యుకేషన్, స్పేస్, సైన్స్, మెడికల్ వీటన్నిటిలో కూడా రివల్యూషన్ తీసుకురాగలదు. ఒక్కటే బ్రెయిన్ కానీ థౌజండ్స్ ఆఫ్ ప్రొఫెషన్స్లో వర్క్ చేయగలదు. ASI అంటే ఆర్టిఫిషియల్ సూపర్ ఇంటెలిజెన్స్. ఒక్కసారి ఆలోచించండి, ASI present లేదు మనకి, ఒకవేళ వస్తే ఎలా ఉంటుంది? ఇది మనిషిలా ఆలోచించి నిర్ణయాలు తీసుకోగలదు. తెలియని విషయాన్ని దానంతట అదే నేర్చుకొని వర్క్ చేస్తుంది. ఈ ASI ఉంటే ప్రతి మనిషి హెల్త్ డేటా, ప్రతి కంట్రీ ఫైనాన్షియల్ స్టేటస్, ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ అన్నీ అదే చెప్తుంది. మరి అన్నీ తెలిసిన వాళ్ళని ఏం తెలియని మనం కంట్రోల్ చేయాలి.